నమస్తే, THE 9 news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో QR code ఆధారిత రేషన్ కార్డులను పంపిణీ చేసిన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి. ఈ కార్డును ఉపయోగించి రాష్ట్రంలో ఎక్కడైనా డిపోల్లో రేషన్ సరుకులు తీసుకోవచ్చని, ఈ కార్డును గుర్తింపు కార్డుగా కూడా వాడుకోవచ్చునని తెలిపారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వేర్వేరు జిల్లాలలో ఉంటున్న వారి ఇబ్బందులను, రేషన్ కోసం వాళ్ళు పడుతున్న కష్టాలను దృష్టిలో ఉంచుకొని ఇలాంటి స్మార్ట్ కార్డులను ఏర్పాటు చేశారని, బడుగు బలహీన వర్గాలకు, రాష్ట్ర అభివృద్ధికి మన ముఖ్యమంత్రి ఎప్పుడూ ముందుంటారని తెలిపారు.
ఒకటి ఉంటే దాంట్లో స్కాన్ చేస్తే QR కోడ్ని డీటెయిల్స్ మీకు మొత్తం కనపడిపోతాయి. వాళ్ళు ఇప్పటిదాకా ఎంత రైస్ తీసుకున్నారు, తీసుకున్నారా లేదా, పెండెన్సీ ఏదన్నా ఉందా, ఎన్ని మంత్స్ నుంచి పెండెన్సీ ఉంది. సో మొత్తం మన పీడిఎస్కి సంబంధించి ఏదైతే మొత్తం హిస్టరీ ఉందో అదంతా దాన్ని స్కాన్ చేస్తే తెలిసిపోతుంది, స్మార్ట్ కార్డ్ స్కాన్ చేస్తే. అండ్ దీంతో
అదేవిధంగా రేషన్ కార్డులు మన పరిధిలోని రేషన్ షాప్కే వెళ్ళాలి అనేటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ ఆధునిక కార్డు విధానంలో మీకు ఎక్కడ ఖాళీ ఉంటే ఆ రేషన్ షాప్ నుంచి తెచ్చుకోవచ్చు. మీరు కార్డు ఉంటే చాలు, వెళ్ళి ఆ కార్డు చూపిస్తే అది స్కాన్ చేస్తుంది. మీకు రావాల్సినటువంటి ఏవైతే రేషన్ బియ్యం అవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు తీసుకోవచ్చు. మీ పరిధిలో ఉన్న షాప్కే వెళ్ళాలన్న నియమం ఏం లేదు. ఒకవేళ పని కోసం మీరు పక్క జిల్లాకి వెళ్ళారనుకోండి, అక్కడ కూడా తీసుకోవచ్చు మీరు. మళ్ళీ తిరిగి ఆ రోజు వచ్చి ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు. రేషన్ బియ్యం పంపిణీ చేసే రోజు వచ్చి మన డీలర్ దగ్గర తీసుకోవాలన్న నియమం ఏం లేదు. మీరు ఎక్కడ పని చేస్తున్నారు, పక్క ఊరికి వెళ్ళారు, మీ బంధువుల ఇంటికి వెళ్ళారు, ఈ టైం అయిపోతుంది అనేటువంటి టెన్షన్ లేదు, అక్కడ కూడా తీసుకోవచ్చు. ఇది మనకున్నటువంటి సౌలభ్యం. ఏ ఊర్లో అయినా తీసుకోవచ్చమ్మా, అదే దీని యొక్క సౌకర్యం. కాబట్టి ఈ సాంకేతికతతో వచ్చినటువంటి కార్డులే ఇక ముందు రేషన్ కార్డులు అవుతాయి. పాత కార్డుల ప్లేస్లో ఈ కొత్తగా ఇస్తున్నాం. ఆ కార్డు అవసరం ఇంక ఉండదు మీకు. రెండోది నలిగిపోవడం అట్లాంటిది కూడా ఉండదు. బాగా మంచి గట్టి కార్డు ఇస్తున్నారు మీకు. సో మనకు చాలా సౌకర్యం, జేబులో పెట్టుకుని కూడా వెళ్ళొచ్చు. ఇంత పెద్దది కాకుండా చిన్నదిగా ఉంటుంది, జేబులో పెట్టుకోవచ్చు, పర్సు ఉంటే పర్సులో పెట్టుకోవచ్చు.
ఈరోజు మనం స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసుకుంటున్నాం. ఇప్పటిదాకా మనం రేషన్ కార్డులు అంటే మీ అందరికీ తెలుసు, అది కొంచెం ఈ సైజులో ఉండేది. మన అరచేయి ఎంత సైజు ఎస్ అగో ఆవిడ దగ్గర ఉంది. ఇప్పుడు మనం బ్యాంక్ కార్డు మీకు ఐడియా ఉంది కదా, బ్యాంక్ కార్డు అంత కార్డు అంటే మనం ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు. మెయిన్గా లేడీస్ అందరికి ఫ్రీ బస్ పాస్లా పనికి వస్తుంది.
వెంటనే మనం ఏ గ్రామంలో అయినా సరే ఎక్కడైనా క్యాంప్ వెళ్ళారు, అత్తవారింటికి వెళ్ళినా కన్నవారింటికి వెళ్ళినా ఇంకెక్కడికి చుట్టాలింటికి వెళ్ళినా ఈ కార్డు పట్టుకొని వెళ్తే మనకి రేషన్ ఇచ్చేస్తారు. ఎందుకంటే దాన్ని కూడా ఇంకొక మరొక నెల రోజుల్లో మొత్తం అన్నీ కూడా కంప్యూటరైజ్ చేయాలి. కంప్యూటరైజ్ చేస్తే వెంటనే అందరికి కూడా వచ్చేస్తాయి. ఇదే ఈ రోజు వెళ్ళి రేపు వెళ్ళి వెంటనే అడగకండి, ఎందుకంటే ఒక 15 రోజులు టైం ఇవ్వండి వాళ్ళకి. కంప్యూటరైజ్ చేస్తారు, చేసి మొత్తం అందరికి కూడా ఇస్తారు. మన జిల్లాలో మనకి దాదాపు 2,73,069 ఈ స్మార్ట్ కార్డులు వచ్చాయి. లబ్ధిదారులు ఉన్నారు, మొత్తం 2,73,000 మంది ఉన్నారు. మనకి మొత్తం టోటల్గా 578 షాపులు ఉన్నాయి. ఈ షాపులన్నిటికీ కూడా ఇంతమంది ఉన్నారు. మనందరికి కూడా వీళ్ళందరూ పేదలే, అందరికి కూడా మనం ఇస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే పేదవాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేది మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రధాన లక్ష్యం. 68,259 పార్వతీపురం నియోజకవర్గానికి, అలాగే సాలూరు నియోజకవర్గానికి 62,271 స్మార్ట్ కార్డులు. అలాగే మనకి కురుపాం ఉంది, కురుపాంకి 74,058. పాలకొండ ఉంది, పాలకొండకి 72,115. ఈ మొత్తం కలిపి 2,76,703 కార్డులు టోటల్గా మనం స్మార్ట్ కార్డులు పంచుతున్నాం. Thank you. Okay, ఇప్పుడు డేస్.